ఏదైనా ఒక పండగ వచ్చిందంటే అందులో కొన్ని సంతోషపడ్డ సందర్భాలు ఉంటే కొన్ని బాధపడ్డాయి ఉంటాయి. ఇంకా నేను మాత్రం మీ అందరికీ ఒక విషయంలో sorry చెప్పాలి. ఏంటంటే ప్రతి పండుగకి నేను విషెస్ చెప్తూ వీడియో చేస్తా, కానీ రాఖీ పండుగ రోజు మాత్రం వీడియో చేయలేకపోయినా. ఒక్క విషయంలో మాత్రం ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నా. లెక్క దానికి దీనికి సంబంధం ఏంటి అసలు ఇప్పుడు అని మీరు అనుకుంటారు కదా, చెప్తా చెప్తా. ముచ్చట ఏంటంటే ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితంలో రాఖీ పండుగ అనేది ఎంతో స్పెషల్. అన్నదమ్ములు ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఉంటారు, కానీ లేని వాళ్ళైతే బాధపడుతూ ఉంటారు. ఇంకా అదే రోజు అందరు స్టేటస్లు వీడియోస్ పెడతా ఉంటే ఇంకెక్కువ బాధ ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లకి అన్న తమ్ముడు అనేది సగం బలము. నా విషయానికి వచ్చే వరకు అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు మస్తు బాధపడాను, కానీ ఇప్పుడైతే అంత బాధ ఏం లేదు. ఎందుకంటే యూట్యూబ్ వల్ల నాకు ఎంతోమంది అన్నదమ్ముళ్ళు ప్రేమగా పిలిచే చెల్లె అని ఒక్క పిలుపు ఉంటే మస్తు హ్యాపీ ఉంటుంది. పండగ రోజు వీడియో ఏం పెట్టలేదు కదా చెల్లెమ్మ, అన్నయ్యల్ని మర్చిపోయినావా అని కామెంట్ చేస్తే బాధ అనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఓ మీ ఎవరిని మర్చిపోలేదు అన్నయ్య, టైం కుదరక వీడియో పెట్టలేదు అంతే. Thank you so much మీ అందరి సపోర్ట్కి.